Exponents and powers, ఘాతాంకాలు మరియు ఘాతాలు. ఈ చాప్టర్ నుంచి ఇక్కడ మనకి ఒక లెక్క ఇవ్వడం జరిగింది. If 8 to the power of x is equal to 2 to the power of y, then find the value of x by y or x is to y. మనకి ఇవ్వబడింది 8 to the power of x is equal to 2 to the power of y. 8 అంటే మనం ఏమని రాసుకోవచ్చు? 2 4s are 8, 2 2s are 4. కాబట్టి 8 అంటే 2 into 2 into 2 అని రాసుకోవచ్చు. 2 into 2 into 2 పవర్లో x ఉంది, అది రాసుకోవాలి. Is equal to 2 to the power of y. 2 into 2 into 2 అంటే మనం ఏమని రాసుకోవచ్చు? 2 cube whole to the power of x is equal to 2 to the power of y. ఇలా ఉన్నప్పుడు మనకు ఒక ప్రిన్సిపల్ గుర్తుకు రావాలి. A to the power of m whole to the power of n is equal to ఏమవుతుంది? A to the power of m into n, m into n అవుతుంది. ఆ విధంగా దీన్ని ఏమని రాయాలంటే 2 to the power of 3 into x అని రాసుకోవాలి. That is equal to 2 to the power of y. 2 to the power of 3 into x, 3x is equal to 2 to the power of y. ఇక్కడ ఒక ప్రిన్సిపల్ గుర్తుకు రావాలి. A to the power of x is equal to a to the power of y అనే సందర్భం ఉన్నప్పుడు ఇది సింగిల్ టర్ము, ఇది కూడా సింగిల్ టర్మే. బేసిస్ ఈక్వల్గా ఉన్నప్పుడు మధ్యలో is equal to ఉన్నప్పుడు Powers ఈక్వల్ అవుతాయి, x is equal to y అవుతుంది అనమాట. ఈ సూత్ర ప్రకారం ఇదేమవుతుంది? బేస్ ఇక్కడ 2 ఉంది, ఇక్కడ కూడా 2 ఉంది, రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి రెండు క్యాన్సిల్ అవుతాయి. ఇక్కడ 3x is equal to y మిగిలింది. దీని అర్థం ఏంటి? 3x అంటే 3 into x is equal to y అంటే 1 into y. మనకు కావాల్సింది ఎక్స్ బై why కాబట్టి ఎక్స్ ఇక్కడ ఉంచండి, ఇంటూ why ఉంది కదా కుడివైపున, దాన్ని ఎడమవైపు తీసుకొస్తే బై why అవుతుంది. Is equal to ఇక్కడ 1 ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఇంటూ 3 పక్షాంతరం చెంది కుడివైపు వస్తే బై 3 అవుతుంది. అంటే ఎక్స్ బై why అంటే x is to y is equal to 1/3 అంటే 1:3. కాబట్టి ఎక్స్ is to why విలువ 1:3 వచ్చింది.
Therefore, if 8 to the power of x is equal to 2 to the power of y, then x is to y is 1:3. ఈ లెక్కను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి.